14 లక్షల కార్ అండి. కేవలం 9 లక్షలకి మాత్రమే. అందులోనూ నెగోషియబుల్ అండి. బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఈ కార్ వచ్చేసి Hyundai Venue SX turbo with sun roof అండి. అన్ని రకాల ఫీచర్స్ ఉన్నాయి. ఓన్లీ 16,000 కిలోమీటర్స్ డ్రివెన్ అండి. ఈక్వల్ టు షోరూమ్ కార్ అని చెప్పుకోవచ్చండి. అంత బాగుందండి. డైరెక్ట్ షోరూమ్కి తీసుకెళ్ళండి. కార్ చెక్ చెక్ చేయించుకోండి. 110% నాన్ ఆక్సిడెంటల్ కార్ అండి. కంప్లీట్గా original car, petrol manual car, only 16,000 kilometers driven అండి. చాలా బాగుంది. 9 లక్షలు చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు. తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. ఇదే కార్ షోరూమ్ ప్రైస్ చూసుకుంటే 14 లక్షల పైన ఉందండి. ఇంకేం డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను. కాల్ చేయండి. మీకు మంచి సిబిల్ ఉంటే కనుక 95% వరకు లోన్ చేద్దాం. లేకపోతే 60, 70, 80% వరకు ట్రై చేద్దామండి. అండ్ మీరేమంటారు మరి? ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంత మంచి మంచి కార్ అప్డేట్స్ మీ వరకు తీసుకొస్తున్నా కాబట్టి ఒక చిన్న ఫాలో చేసుకోండి. ఈ కార్ మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి అవసరం ఉందా? అర్జెంట్ ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసేయండి. చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకేంటి మరి? Bye friends.